శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత నేర్చుకునే క్రమంలో మొదటి అధ్యాయంలో ఈరోజు మనం పంతొమ్మిది ఇరవై శ్లోకాలు చూద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వసుదేవ సుతుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరిస్తూ పంతొమ్మిదవ శ్లోకం. సఘోషోధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. ఎప్పుడైతే యుద్ధానికి వీళ్ళంతా సిద్ధమని శంఖాలు పూరించారో, మరి ఒక్కొక్కళ్ళు ఇన్నిన్ని శంఖాలు అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి, మిగతా వాళ్ళు కూడా పూరించేపటికి ఏమైందట, ధార్తరాష్ట్రులు అంటే కౌరవుల మనస్సు ఒక్కసారిగా వాళ్ళల్లో భయం, హృదయాన్ని వ్యదారయత్, వాళ్ళలో ఒక రకమైనటువంటి భయం, ఆందోళన మొదలైందట. నభశ్చ పృథివీం చైవ, భూ నభోంతరాళాలు అంటే అటు పైన ఆకాశము భూమి దద్దరిల్లుతున్నాయా ఈ శంఖనాదాలతో అన్నట్టుగా అక్కడున్న ఆ కురుక్షేత్ర వాతావరణం అలా తయారైపోయిందట. ఒక్కసారిగా అందరి మనస్సులో భయము, ఆందోళన, ఒక రకమైనటువంటి ఆ ఈ యుద్ధం ఎలా జరుగుతుంది అనేటువంటి ఉత్కంఠ, ఆసక్తి, రకరకాలైనటువంటి మనస్సులో ఏమిటి, ఎలా జరుగుతుంది, ఎవరికి మంచి ఎవరికి చెడు, ఇలాంటి సంఘర్షణలతో అందరి మనస్సులన్నీ కూడా బాధ, కొంతమందికి బాధ, కొంతమందికి సంతోషం, ఇలా రకరకాలైనటువంటి చిత్త ప్రవృత్తులతో ఆ వాతావరణం అంతా మారిపోయిందట. ఇరవై శ్లోకం. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. ఎప్పుడైతే ఇలాంటి ఒక వాతావరణాన్ని అంతా కూడా చూశాడు, అప్పుడు ఇదంతా చూసినటువంటి కపిధ్వజుడు, కపిధ్వజుడు ఇక్కడ ఎవరు అంటే ఆంజనేయ స్వామిని ధ్వజంగా ధరించినటువంటి వాడు మన అర్జునుడే. అర్జునుడి రథం మీద ఆంజనేయ స్వామి పైన రథం మీద తాను కూర్చుని ఉంటాడు. ఇప్పుడు స్వయంగా మనకి భగవద్గీతను వింటున్న వాళ్ళలో అర్జునుడు కూడా ఆ ఆంజనేయ స్వామి కూడా ముఖ్యుడే. కాబట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే భగవద్గీత పారాయణం వల్ల ఆంజనేయ స్వామి కూడా సంతృప్తి చెందుతాడు. ఆంజనేయ స్వామికి కూడా అత్యంత ప్రీతిపాత్రమైనది. ఇప్పటికీ చిరంజీవిగా ఉండి మనం ఎక్కడ పారాయణ చేసినా ఆయన వింటున్నాడు అనేటువంటి స్పృహతో మనం కనుక ఉంటే అర్జునుడు దక్కించుకున్నటువంటి విజయాన్ని ఆంజనేయ స్వామి మన వెంట ఉండి మనకు దక్కిస్తాడు. కాబట్టి ఆ విధంగా మనం ఆలోచన చేసి ప్రతి వాళ్ళం కూడా మనం భగవద్గీత పారాయణ చేద్దాం. ఇలా ఆ అర్జునుడు ఆ యొక్క పూర్తి వాతావరణాన్ని చూశాడు. ఒక్కసారిగా ఇటు అటు శంఖనాదాలు పూర్తయిపోయాయి, అటువైపు ఇటువైపు అంతా సిద్ధం అయిపోయింది. ఇక వెంటనే యుద్ధం ప్రారంభానికి ఒక సిగ్నల్ వచ్చే టైంలో, ఈ టైంలో ఏం చెప్తున్నాడట అంటే, ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవ. యుద్ధాల్లో అందరు ఆయుధాలు పెట్టుకుని రెడీగా వీళ్ళు ఎప్పుడు సిగ్నల్ ఇస్తే అప్పుడు స్టార్ట్ చేసేద్దాం యుద్ధము అనేటువంటి ఒక టైంలో, కరెక్ట్ గా అలాంటి ఒక టైంలో ఒక మాట, హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే, ఒక్క మాట అనేశాడు అర్జునుడు. ఎవరిని చూసి అంటున్నాడయ్యా అంటే ఆ కృష్ణ పరమాత్మను చూసి ఒక్క మాట ఇలా వింటావా కృష్ణ అన్నట్టుగా ఆ చూపు అలా చూసి ఇదమాహ మహీపతే, ఒక్క మాట చెప్తాను ఓ కృష్ణ పరమాత్మ. ఇక్కడ హృషీకేశం, హృషీకేశుడు అంటే కృష్ణ పరమాత్మకు సంబంధించినటువంటి సంబోధన. హృషీకేశుడు అంటే హృషీకములు అంటే ఇంద్రియాలు. ఈ యొక్క ఇంద్రియాలన్నిటికీ హృషీక ఈశుడు అంటే అవన్నిటిని కూడా అదుపులో పెట్టగలిగినటువంటి వాడు. ఈశుడు అంటే భర్త అనేటువంటి అర్థం కూడా ఉంది. హృషీకములకు భర్త అంటే ఇంద్రియాలను అదుపు చేయగలిగినటువంటి వాడు కాబట్టి హృషీకేశుడు అనేటువంటి సంబోధన కృష్ణ పరమాత్మకు సంబంధించినటువంటిది. అలాంటి ఆ కృష్ణుణ్ణి చూస్తూ మన అర్జునుడు ఏమంటున్నాడు చూడండి, ఇంత సిచ్యువేషన్ లో ఎప్పుడు సిగ్నల్ వస్తుందో యుద్ధం చేద్దామని అందరూ రెడీగా అలర్ట్ గా ఉన్న టైంలో ఒక్క మాట, కృష్ణ ఒక్క మాట ఆగవయ్యా, నీతో ఒక మాట చెప్పాలి అంటూ ఆ సిచ్యువేషన్ ని పూర్తిగా ఆపేశాడు అర్జునుడు అక్కడ. తర్వాత ఏం జరిగిందో మిగతా భాగాలు తెలుసుకుందాం. స్వస్తి.